శ్రీ శ్రీ kambagiri Swamy ఆలయం అయితే ఓపెన్ అయిపోయింది. మొత్తం అయితే ఇప్పుడు దర్శనాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం దర్శించుకుందాము. మొత్తం పెయింట్ వర్క్ అంతా క్లియర్ అయిపోయింది ఆలయంది. ఇప్పుడైతే దర్శనాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం వెళ్ళి దర్శనం చేసేసుకుందాం. మీకు కనపడిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి కళ్యాణ కట్టలు. స్వామివారికి ఇక్కడ కళ్యాణం చేయడానికి రెండు కట్టలు కట్టేసినారు. ఇవి కొత్తగా కట్టినవి కళ్యాణ కట్టలు. మీరే చూడండి, ఇది ఒక అప్డేటు. ఈ కళ్యాణ కట్టలకు వచ్చేసి పెయింట్ మాత్రం వేయలేదు, మొత్తం కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది. చూడండి మొత్తం. గైస్, ఇక్కడ ఇంపార్టెంట్ అయిన అప్డేట్, ఆలయ దర్శనాల వేళలు. ఇప్పుడు చూసి ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఒకటి ముప్పై నిమిషాలకు, మళ్ళీ మధ్యాహ్నం నుంచి రెండున్నర నుంచి నైట్ ఎనిమిది వరకు ఉంటుందంట. అలాగే ఇంకో అప్డేట్ వచ్చేసి, ఇప్పుడు ఆలయంలోకి వచ్చేసి మాంసాహారము అనుమతి లేదు. ఇంతకుముందు మాంసం లోపల వెతికి తీసుకుపోయి నైవేద్యంగా పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఆ అనుమతి లేదు. ఇక్కడ ఉంది చూడండి బోర్డు కూడా, శ్రీ స్వామివారి ఆలయం వెలుపలికి మాంసాహారం మరియు ఇతర నైవేద్యములు నైవేద్యములు అనుమతించబడవు. మనం వెళ్తున్నది వచ్చేసి ఇది జక్కలేరు. ఇక్కడే పుణ్యస్నానాలు చేసేది. ఇక్కడ స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని అందరూ నమ్ముతారు. ఇప్పుడు వచ్చేసి మనం జక్కలేరు దగ్గరికి వెళ్తున్నాము. మీకు కిందికి వెళ్ళి చూపిస్తా. ఇంతకుముందు అయితే ఈ మెట్లు కూడా ఉండేటివి కాదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మెట్లు వేసేసినారు. ఇంతకుముందు అయితే మెట్లు కానీ అస్సలు కానీ ఏం ఉండేటి కాదు. ఇది జక్కలేరు. ప్రస్తుతానికైతే వర్షాకాలం స్టార్ట్ అయింది. ఇప్పుడు నుంచి నీళ్లు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ ముందే కళ్ళకి కనపడుతుంది కదా, ఒక్క నీరు చుక్క కూడా కారడం లేదు. లైట్గా ఊట కారుతుంది. మీకు చూపిస్తా చూడండి ఊట. అలాగే ఇక్కడ పూజలు కూడా చేస్తారు, కనపడిస్తుంది కదా, ఇది పూజలు.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరూ ఎలా ఉన్నారు? హై, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Good afternoon from Vadiyampeta. ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే, మనం వచ్చేసి kambagiri స్వామికి బయలుదేరుతున్నాము. kambagiri స్వామికి ఎందుకు బయలుదేరుతున్నామంటే, ఆల్రెడీ టెంపుల్ ఓపెన్ అయిందంట, అలాగే టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయిందంట, అలాగే టెంపుల్లో దర్శనాలు కూడా జరుగుతున్నాయంట. ఆల్రెడీ మన ఛానల్లో వచ్చేసి kambagiri Swamy videos three videos ఉంటాయి. త్రీ వీడియోస్లో ఒక్కో అప్డేట్ ఒక్కోసారి ఇచ్చేసినాము టెంపుల్ గురించి. అలాగే ఇప్పుడు ఈ ఇవ్వబోయే అప్డేట్ వచ్చేసి టెంపుల్ ఎలా కట్టినారు, ఎలా కన్స్ట్రక్షన్ చేసినారు, అలాగే ఒక అప్డేట్ ఇచ్చినట్లుంటుంది. అలాగే ఆ టెంపుల్ స్వామికి కూడా దర్శనాలు జరుగుతున్నాయంట. అలాగే టెంపుల్ గురించి ఒక అప్డేట్ ఇచ్చినట్లుంటుందని ఈ బ్లాగ్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా మనం గోప్రోలో కలుసుకుందాం.
ప్రజెంట్ అయితే మనం నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీద బయలుదేరుతున్నాము. ఆల్రెడీ చాలాసార్లు చూపించిన ఈ రోడ్డు. అలాగే kambagiri Swamy వెళ్ళేటప్పుడు మూడు సార్లు వెళ్ళినా కదా, మూడు సార్లు ఈ రూట్ చూపించిన. ఏదన్నా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షూట్ చేస్తా, మధ్య మధ్యలో వచ్చేసి మనము ఎక్కడున్నామనేది అప్డేట్ ఇస్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీద మనం బయలుదేరుతున్నాము. kambagiri Swamy వచ్చేసి anantapur నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు రాను పోను మనకి టూ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది అప్ అండ్ డౌను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనము గార్లదిన్నె దగ్గరికి రీచ్ అయిపోయినాము. కనపడుతుంది కదా, గార్లదిన్నె ఇటు వెళ్ళాలి, సింగనమల ఇటు వెళ్ళాలని. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం గార్లదిన్నె దగ్గర ఉన్నాము. రైడ్ అప్డేట్, మనం వచ్చేసి కాసేపల్లి టోల్ ప్లాజా దగ్గరకు వచ్చేసినాము. ఇది గుత్తికి అవుట్కట్స్లో ఉంటుంది ఇక toll gate, Kasepalli toll gate. ఫ్యూచర్లో ఈ టోల్ గేట్స్ లేకుండా చేస్తుందని గవర్నమెంట్ అంటుంది, అదే సెంట్రల్ గవర్నమెంట్. అది ఎప్పుడైతుందో చూడాలి. అంతా ఆన్లైన్లోనే పేమెంట్, ఎంత ఇయర్లీ ఇంత ప్యాకేజ్ అని ఫిక్స్ చేస్తుంది గవర్నమెంట్. అప్పుడు ఈ టోల్ గేట్సే ఉండవు, డైరెక్ట్ హైవే మీద స్టార్ట్ అయితేనే ఇంకా వెళ్ళిపోవడమే. మీకు ఎదురుగా కొండ కనపడిస్తుంది కదా, ఆ కొండ వచ్చేసి గుత్తి కోట. ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తామో తెలియదు కానీ జస్ట్ anantapur నుంచి యాభై నాలుగు కిలోమీటర్లు ఉంది. ఇంతవరకు మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి లిటరల్లీ సంవత్సరం పైన అవుతుంది, ఇంతవరకు ఎక్స్ప్లోర్ చేయలే గుత్తి కోటని. చూడాలి ఎప్పుడు మనకి వీలవుతుందో ఎక్స్ప్లోర్ చేయనీకి, చూద్దాం. మేబీ నెక్స్ట్ నెలలో అనుకుంటున్నా నేను ఎక్స్ప్లోర్ చేద్దామని. మనమైతే ఇప్పుడు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఉంది కదా, ఈ ఫార్టీ ఫోర్ మీద నుంచి పక్కకు వెళ్ళి ఈ రూట్ కనపడుతుంది కదా, మామూలు రోడ్డు. ఈ రోడ్లో నుంచి మనము మళ్ళీ తాడపత్రి రూట్ ఉంది కదా, ఆ రూట్లే కలుసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడున్నామంటే గుత్తి అవుట్కట్స్లో ఉన్నాము. ఇప్పుడు గుత్తికి వెళ్ళాలంటే ఆ రూట్ కనపడుతుంది కదా, ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఆ రూట్ కనపడుతుంది కదా, అది గుత్తిలోకి వెళ్ళిపోతుంది. ఇట్లా పోతే తాడిపత్రికి వెళ్తుంది. మీకు కింద కనపడుతుంది చూడండి బోర్డు, తాడిపత్రి ఇట్టా అని. ఇప్పుడు మనము తాడపత్రి రోడ్లకి కలుసుకోవాలి.
ఇది గుత్తి అవుట్కట్స్లో మనము నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీద నుంచి తాడపత్రి హైవేలోకి కలుసుకోవాలి. ఇప్పుడు మనము ఇటు ఎంతవరకు వెళ్ళాలంటే యాడికి వరకు వెళ్ళాలి. మీకు ఎంత చూపిస్తాను నేను రూటు, ఎవరికన్నా తెలియకోకుండా వాళ్ళకి ఏమో మేబీ యూస్ఫుల్ అవుతుంది కదా ఈ బ్లాగ్. రైడ్ అప్డేట్ మనం వచ్చేసి ఇప్పుడు రాయల చెరువుకి రీచ్ అయిపోయినాము. ఇది వచ్చేసి రాయల చెరువు, ఇది మండలం అనుకుంటా, చాలా పెద్దగానే ఉంటుంది రాయల చెరువు. కానీ ఈ రాయల చెరువు వచ్చేసి మొత్తం ఈ హైవేకే ఉంటుంది, మొత్తం టౌన్ అంతా. ఇంకా సందులు గొంతులు ఏముండవు, తక్కువ. మొత్తం మెయిన్ రోడ్ అంతా వచ్చేసి మొత్తం ఇదే తాడపత్రి రోడ్డుకి అంతా టౌన్ అంతా ఉంటుంది రాయల చెరువుది. ఇక్కడ బోర్డు కనపడుతుంది కదా యాడికి, మళ్ళా రాయల చెరువు నుంచి మనం యాడికి వెళ్ళాలి. ఇప్పుడు యాడికి వెళ్ళాలంటే ఇక్కడ రూట్ ఉంది కదా, ఈ రూట్ డైవర్షన్ తీసుకోవాలి మనము.
అల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్, మొత్తం Sagar cement, Penna cement, UltraTech cement అంతా ఈ రూట్కే ఉంటాయి ఫ్యాక్టరీస్. ఇవాళ రైల్లో మన ఫస్ట్ రైల్వే గేట్ క్రాసింగ్. ఎప్పుడొచ్చినా రైలు వచ్చేటప్పుడు వచ్చేవాళ్ళు మనము, గేటు పడేది. ఈసారి అయితే ఏవి రావట్లేదు, అందుకే గేటు కూడా పడట్లేదు. రాయల చెరువులో రైల్వే స్టేషన్ కూడా ఉందండి, ఉంది చూడండి. నేను టైర్లలో గాలి పట్టిగా దాదాపు రెండు మూడు నెలలు అవుతుంది. అయినా భయంకరంగా ఒక రాయి చిన్న గతుకొచ్చినా ఎగేస్తుంది. మా ఇప్పుడు చూశారు కదా, నేను మాట్లాడేటప్పుడు కొంత అని సౌండ్ వచ్చింటుంది. ఇప్పుడు వచ్చేసి మనము యాడికి వెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి యాడికి. మనం kambagiri Swamy వెళ్ళాలంటే ఇప్పుడు నేను తీసుకుంటున్నాను కదా డైవర్షను, ఈ డైవర్షన్ తీసుకోవాలి kambagiri Swamy వెళ్ళాలంటే యాడికిలో. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఇది వచ్చేసి యాడికి. ఇప్పుడు వచ్చేసి మనము ఇట్లా వెళ్తేనే kambagiri Swamy వస్తుంది. ఆఫ్ రోడ్ వెహికల్కి ఆఫ్ రోడ్ వచ్చేసిందో. మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అలా ఆఫ్ రోడ్ తోలితే. ఇంకో అప్డేటు, ఇక్కడ రోడ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది, మీరు చూస్తున్నారు కదా. ఈ రోడ్ అంతా మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, కొత్త రోడ్డు పడుతుందేమో. మొత్తానికైతే డబల్ రూట్ పడుతుందేమో, కొత్త రూట్ పడుతుంది. ఇక్కడ చూడండి మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తు జరుగుతుంది ఇక్కడ. ఈ రోడ్డు అంతా పెద్ద డబల్ రూట్ అయితే ఇంకా వేరే లెవెల్. మొత్తం రోడ్ అంతా కన్స్ట్రక్షనే. నేను అదొక ప్యాచే ఉంటుంది అనుకున్నా, మీకు ఆఫ్ రోడ్ స్టార్ట్ అయిందని చెప్పినా కదా, ఆఫ్ రోడ్ వచ్చిందన్నా కదా, అక్కడ వచ్చేసి ఇంకా స్టార్ట్ అయింది, అక్కడ నుంచే స్టార్ట్ ఇంకా రోడ్డు. ఇక్కడ నుంచి kambagiri Swamy ఘాట్ సెక్షన్ స్టార్ట్. ఇక్కడ నుంచి నాన్ స్టాప్గా లారీలలో పోయేటోళ్ళు భక్తులు గోవిందా పెట్టుకుంటా పోతుంటారు, kambagiri Swamy గోవిందా గోవిందా అని నాన్ స్టాప్గా. ఈ కొండలు టర్న్స్ ఉంటాయి కదా, మొత్తం ఈ టర్న్స్ దాటేంత వరకు గోవింద పలుకుతానే పోతానే ఉంటారు. ఎందుకంటే ఒక ఆపద రాకోకుండా ఉండటానికి ఆయన్ని తలుచుకుంటూ ఈ కొండ ఎక్కేస్తారు.
మా తాతల కాలంలో అయితే అసలు ఇట్లా కూడా రోడ్డు ఉండేది కాదంట. చిన్న మనము పొలాల్లో నడుచుకుంటూ పోతే నడుచుకుంటూ పోతే పాత ఏర్పడుతుంది కదా, నడుచుకుంటా పోయినప్పుడు పాత చిన్న దారి, అలాంటి దారిలో వెళ్ళే వాళ్ళంట. ఈ kambagiri Swamy వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళకి ఇంటి దేవుడు. మేము అట్లనే కంటిన్యూగా ఒక బాగా అభిమానంతో కొలుస్తున్నాము ఈ స్వామిని. అక్కడ కనపడుతుంది కదా, అది రోడ్డే, దానిపైన రోడ్డే, మొత్తం క్రేజీ టర్న్స్ ఉంటాయి ఇక్కడ. మొత్తం చూడండి, ఇదంతా ఫారెస్టే. ఈ ఫారెస్ట్ వచ్చేసి ఎర్రమల్ల కొండలు అంటారు. మీకు పైన రోడ్డు కూడా కనపడుతుంది కదా, అది వచ్చేసి అది రోడ్డే. ఇప్పుడు దాని మీదకే మనం వెళ్తున్నాము. క్రేజీ రోడ్డు. మళ్ళా ఇంకో టర్న్ ఉంటుంది. ఇది వచ్చేసి నాలుగో కొండ. ఏదన్నా తప్పుగా చెప్పింటే కింద కామెంట్ చేయండి. ఇంకా ఇంతటితో అయిపోలేదు కొండలు, ఇంకా మనం ఎక్కాల్సినవి ఇంకా రెండు మూడు ఉన్నాయి. రెండు ఇప్పుడు నాలుగైతే ఇంకా మూడు కొండలు ఉంటాయి. ఈయన వచ్చేసి ఏడు కొండల మీద ఉన్నాడు kambagiri Swamy. గైస్ మనం వచ్చేసి ఐదో కొండ ఇది. ఇప్పుడు వచ్చేసి ఆరు. ఈ ఏడో కొండ దగ్గర వచ్చేసి ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇప్పుడు వచ్చేసి మనం ఏడో కొండ ఎక్కేస్తున్నాము. ఈ కొండ అయిపోతేనే ఇంకా ఇంకా ఘాట్ సెక్షన్ ఇలాంటి టర్న్స్ అయితే, ప్రమాదకరమైన టర్న్స్ అయితే ఉండవు. ఇదే లాస్ట్. ఇది వచ్చేసి బురగల. ఇంకా ఈ బురగల దాటితే ఇంకా ఇలాంటి డేంజరస్ టర్న్స్ కానీ టర్న్స్ కానీ అలాంటి రోడ్డు ఏముండదు. అంతటితోనే లాస్ట్. ఇది ఏడు కొండలు. kambagiri స్వామికి టర్న్ తీసుకునే రూట్ వచ్చేసి ఇదే. ఇక్కడ రోడ్డు కనపడుతుంది కదా, శ్రీ లక్ష్మీ kambagiri Swamy దేవస్థానం వే అని. ఇట్లా వెళ్ళాలి. నాకు kambagiri Swamy దగ్గర అప్డేట్ కానీ రోడ్డు అంటే ఇది ఒక్కటే. ఇక్కడొక్కటే ఆఫ్ రోడ్డు, మొత్తం మట్టి రోడ్డే. ఇది ఇక్కడొక్కటి తార్ రోడ్డు వేసేసినారనుకో ఇంకా సెట్ అయిపోతుంది kambagiri స్వామికి.
వచ్చేసి బాయి, kambagiri స్వామిలో నీళ్లు లేకపోతే ఇక్కడ నుంచి తీసుకొని పోతారు. ఈరోజు వచ్చేసి బుధవారము. బుధవారం అయినా ఇక్కడ జనాలు ఎవరు లేరు, తక్కువగా ఉన్నారు. అంటే ఎవరో ఇక్కడ ఒక వెహికల్ కనపడుతుంది, అలాగే ఇక్కడ ఒక రెండు బస్సులు కనపడుతున్నాయి, అంతే. ఇక్కడ వచ్చేసి నిత్యాన్నదాన సత్రం ఇది. ఇంకా ఇక్కడ కనపడుతుంది చూడు స్వామివారి రథము. జనాలు అయితే తక్కువగా ఉన్నారు. మనకైతే పర్మిషన్ ఇవ్వాలి వీడియో షూట్కి. ఓ గేటే పీకేసినారు, మంచి పని. గాయ్స్ మొత్తానికి అయితే మనం kambagiri స్వామికి రీచ్ అయిపోయినాము. గైస్ ఇక్కడ ఇంపార్టెంట్ అయిన అప్డేట్, ఆలయ దర్శనాల వేళలు ఇప్పుడు చూసి ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఒకటి ముప్పై నిమిషాలకు, మళ్ళీ మధ్యాహ్నం నుంచి రెండున్నర నుంచి నైట్ ఎనిమిది వరకు ఉంటుందంట. అలాగే ఇంకో అప్డేట్ వచ్చేసి ఇప్పుడు ఆలయంలోకి వచ్చేసి మాంసాహారము అనుమతి లేదు. ఇంతకుముందు మాంసం లోపల వెతికి తీసుకుపోయి నైవేద్యంగా పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఆ అనుమతి లేదు. ఇక్కడ ఉంది చూడండి బోర్డు కూడా, శ్రీ స్వామివారి ఆలయం వెలుపలికి మాంసాహారం మరియు ఇతర నైవేద్యములు నైవేద్యములు అనుమతించబడవు. మీకు కనపడిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి కళ్యాణ కట్టలు. స్వామివారికి ఇక్కడ కళ్యాణం చేయడానికి రెండు కట్టలు కట్టేసినారు. ఇవి కొత్తగా కట్టినవి కళ్యాణ కట్టలు. మీరే చూడండి, ఇది ఒక అప్డేటు. ఈ కళ్యాణ కట్టలకు వచ్చేసి పెయింట్ మాత్రం వేయలేదు, మొత్తం కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది. చూడండి మొత్తం ఆలయం పనులు పూర్తి కాలేదేమో. మొత్తం ఇక్కడ చూడండి కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ పేర్చబడింది, రాయి అంతా. ఇది వచ్చేసి నల్లరాతి కా నల్లరాతి అయితే కాదు, గ్రానైట్ రాయి మొత్తం అంతా ఇది.
శ్రీ శ్రీ kambagiri Swamy ఆలయం అయితే ఓపెన్ అయిపోయింది. మొత్తం అయితే ఇప్పుడు దర్శనాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం దర్శించుకుందాము. మొత్తం పెయింట్ వర్క్ అంతా క్లియర్ అయిపోయింది ఆలయంది. ఇప్పుడైతే దర్శనాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం వెళ్ళి దర్శనం చేసుకుందాం. అయితే దర్శనం చేసుకోవడానికి అట్లా వచ్చి ఇలా వచ్చి ఇలా వెళ్ళి ఈ క్యూ లైన్లో వెళ్ళాలి. ఇలా వెళ్తేనే మెయిన్ డోర్ నుంచి అలా దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే టెంపుల్ ఓపెన్ అయింది కదా, లోపల వచ్చేసి కెమెరాలు అలాగే ఫొటోస్ not allowed. అందుకని నేను బయటకు వచ్చి చిన్న క్లిప్పు తీద్దామని ఇక్కడ బయట నిలబడి షూట్ చేస్తున్నా. అలాగే ఇప్పుడు నేను దర్శనం చేసుకొని అటు నుంచి ఇట్లా దిగి ఇట్లా వచ్చేసిన. ఇప్పుడు మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామంటే ఇక్కడ మెటికలు ఉన్నాయి కదా, ఈ మెటికలు వచ్చేసి జక్కలేరికి, అలాగే అక్కడ టెంపుల్ కనపడుతుంది కదా, అది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారిది టెంపుల్. అలాగే ఇట్లా వెళ్ళి మనము కిందికి వెళ్ళిపోవచ్చు.
మనం వెళ్తున్నది వచ్చేసి ఇది జక్కలేరు. ఇక్కడే పుణ్యస్నానాలు చేసేది. ఇక్కడ స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని అందరూ నమ్ముతారు. ఇప్పుడు వచ్చేసి మనం జక్కలేరు దగ్గరికి వెళ్తున్నాము. మీకు కిందికి వెళ్ళి చూపిస్తా. ఇంతకుముందు అయితే ఈ మెట్లు కూడా ఉండేటివి కాదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మెట్లు వేసేసినారు. ఇంతకుముందు అయితే మెట్లు కానీ అస్సలు కానీ ఏం ఉండేటి కాదు. ఇది జక్కలేరు. ప్రస్తుతానికైతే వర్షాకాలం స్టార్ట్ అయింది. ఇప్పుడు నుంచి నీళ్ళు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ ముందే కళ్ళకి కనపడుతుంది కదా, ఒక్క నీరు చుక్క కూడా కారడం లేదు. లైట్గా ఊట కారుతుంది. మీకు చూపిస్తా చూడండి ఊట. అలాగే ఇక్కడ పూజలు కూడా చేస్తారు, కనపడిస్తుంది కదా ఇది పూజలు. అలాగే అక్కడ కనపడుతుంది చూడు చిన్న ఊట. ప్రస్తుతానికైతే నీళ్ళు అయితే బాగా ఫ్రెష్గానే ఉన్నాయి, ఎందుకంటే కొబ్బరి చిప్పలు అన్నీ కనపడుతున్నాయి చూడండి. లేకపోతే వర్షం పడకపోయింది అనుకో ఈ వాటర్ అంతా బ్లాక్ కలర్గా మారిపోతుంది. అయినా అవన్నీ పట్టించుకోరు జనాలు. ఇక్కడ వచ్చి కంపల్సరీ స్నానం చేస్తారు, ఎందుకంటే వాళ్ళు చేసిన పాపాలు సకల పాపాలు పోతాయని ఒక నమ్మకం కాబట్టి ఇక్కడికి వచ్చి స్నానం చేసేస్తారు. ముందైతే లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ దగ్గర ఇవి ట్యాప్స్ ఉండేవి కాదు, రీసెంట్గా వేసినట్టున్నారు. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి ఆలయం వచ్చేసి అదే లక్ష్మీదేవి అమ్మవారు. ప్రజెంట్ అయితే కీస్ వేసి ఉన్నారు. దర్శనాలు అయితే జరగట్లేదేమో, అన్నం జరుగుతుంటాయి. ఇప్పుడు అన్నం టైం కదా, ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. ఒకటిన్నర అవడం వల్ల టెంపుల్ కూడా క్లోజ్ చేసేసినారు. మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. అక్కడ చూడండి, అక్కడ కీస్ వేసినారు చూడండి డోర్స్కి. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము అమ్మవారి దగ్గరికి వెళ్ళలేము. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ ఇది. మనమైతే kambagiri స్వామిని బాగానే దర్శించుకున్నాము. అలాగే టెంపుల్ కూడా ఓపెన్ అయింది. ఇంకా టెంపుల్లో చాలా పని ఉన్నట్టుంది. మొత్తం ఇక్కడ చూడండి గ్రానైట్ రాయి ఎలా దింపినారు. ఇవన్నీ ఇంకా పని చాలా ఉన్నట్టుంది. ఇంక ఇవన్నీ పనికి ఉపయోగించుకోవాల్సిందే. చాలా దింపేసినారు. మొత్తానికైతే ఏదో సీక్రెట్గా సెల్లు అట్లా పెట్టి ఇట్లా పెట్టి టెంపుల్లో మనం షూట్ చేసినాము. అలాగే ఆలయంలో వచ్చేసి మీరు క్లిప్లలో చూసింటారు, అంత జనాలు డబ్బులు లెక్కేస్తున్నారు కదా. అది వచ్చేసి మన టెంపుల్ది సంవత్సరపు ఆదాయం అంట. అది సంవత్సరానికి ఒకసారి లెక్క చేస్తారంట. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు లెక్క చేస్తున్నారు. మనమైతే ఇంకా kambagiri స్వామికి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. ముందర వచ్చేసి సద్దలకమ్మ వారు ఉన్నారనుకుంటా. టెంపుల్ క్లోజ్లోనే ఉంది.
ఓన్లీ శనివారం ఒకటేనేమో బాగా జనాలు వచ్చేది, మిగతా రోజులలో తక్కువేమో. ఈరోజు బుధవారము, నేను ఉంటారని ఎక్స్పెక్ట్ చేసిన, ఎవరో ఇద్దరు చేసుకుంటారంతే దేవర. మీకు టెంపుల్ కనపడుతుంది కదా, ఈ అమ్మవారు వచ్చేసి సద్దలక్క అమ్మవారు. ప్రజెంట్ టెంపుల్ క్లోజ్లో ఉంది, లేకపోతే అందరూ దర్శనం చేసుకొని పోతారు. ఫైనల్లీ మనం anantapur కూడా రీచ్ అయిపోయినాం. అలాగే మన kambagiri Swamy temple update మీకు నచ్చినట్లయితే, అలాగే ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you next vlog.